నాకు ఆ మూడు అడుగులు చాలు. సరే నీకు అలాగే ఇస్తాను అని సిద్ధపడుతున్నాడు. వింధ్యావళిని పిలిచి తీసుకురా, ఆ జలపాత్ర తీసుకురా, పళ్ళెం తీసుకురా, కాళ్ళు కడిగి దానం చేసేస్తాను అన్నాడు. గబగబా పరిగెత్తుకొచ్చాడు శుక్రాచార్యుల వారు. ఎవరనుకుంటున్నావు వచ్చినవాడు? ఏదో ఇచ్చేస్తాను ఇచ్చేస్తానంటున్నావు, శ్రీ మహావిష్ణువు వచ్చాడు. నువ్వు ఇస్తానని అన్నావు, నీళ్లు ధార పొయ్యగానే రెండు అడుగుల్లో భూమి ఆకాశాలు కొలిచి మూడు అడుగు ఎక్కడ పెట్టనని అడుగుతాడు, నీ నెత్తి మీద పెడతాడు. కాబట్టి నీ రాజ్య విభవం అంతా పోతుంది. అసలు మూలమే పోయిన తరువాత ఇక గుండి ఏం చేస్తావు? అటువంటప్పుడు మాట తప్పచ్చు, ఏం పర్వాలేదు. ఇది అందరికీ అన్వయమయ్యే నీతి కాదు సుమండి, రాక్షసులకు పనికొచ్చే నీతి. అందులో కొన్ని మంచి విషయాలు తీసుకోవచ్చు. వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు జగితగోకులాగ్ర జన్మరక్షణమందు బొంకవచ్చు నఘము పొందడధిప. కొన్ని కొన్ని విషయాల్లో అబద్ధం చెప్పైనా ప్రాణాన్ని రక్షించుకోవాలి. కాబట్టి ఇప్పుడు నేను అన్న మాటకి కట్టుబడి ఇచ్చేస్తానంటే ఆయన మొత్తం అపహరించిన తర్వాత నీ విభవం అంతా పోతే ఏం చేస్తావు? ఇంత కష్టపడి సంపాదించుకున్న రాజ్యం. కాబట్టి ఏదో అన్నాను కానీ అది పొరపాటండి, నా వ్యాఖ్య వక్రీకరించారని ఒక్క మాటనై గొడవ వదిలిపోతుంది అక్కడతోటి, ఇంకా నువ్వు దానం చెయ్యక్కర్లేదు అన్నాడు.